శుభోదయం, గుడ్ మార్నింగ్ టు ఆల్. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ తరఫున మేము ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మూలించాలని, ప్లాస్టిక్ని నిర్మూలించాలని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నెలకొల్పాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం Police Department డిఎస్పీ ఆఫీస్ నుంచి ఉదయగిరి బిజినెస్ సెంటర్ వరకు మా షాపు, మా సబ్ డివిజనల్ షాప్ అంతా కూడా కలిసి ర్యాలీ చేయడం జరిగింది. ఉదయగిరి సర్కిల్ దగ్గర ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ భూతాన్ని నిర్మూలించాలి, ప్లాస్టిక్ వాడకాన్ని ఆపేయాలి. ప్లాస్టిక్ వాడకం వల్ల వాతావరణ కాలుష్యం అవుతుంది, యానిమల్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సముద్రాలు కూడా కలుషితం అయిపోతున్నాయి, మనుషులకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ప్లాస్టిక్ పొగ పీల్చడం వల్ల ఆస్తమా లాంటివి వస్తాయి. ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్స్ మన ప్రతి దానిలో కూడా వాటర్ బాటిల్ కాడి నుంచి ప్రతిదీ కూడా ప్లాస్టిక్ వాడకం వల్ల మైక్రో ప్లాస్టిక్స్ అవి మన బాడీలోకి వెళ్ళి ఇవి క్యాన్సర్ వచ్చేందుకు ఆస్కారం ఉంది, క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ని ఆపేసి గాజు బాటిల్స్ కానీ లేదా స్టీల్ కానీ వాడాలని కోరుకుంటూ ముగిస్తాను.
updates కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.